Hi friends, how are you? Welcome to my channel C H Suman and C S T V. ఈరోజు మళ్ళీ తెర మీదకి వచ్చాం. విషయం ఏంటంటే, రోజు రోజుకు దృష్టి పట్టిపోతున్న రామాయంపేట మున్సిపాలిటీ. ఏంటంటే గత రెండు రోజులుగా రామాయంపేట బీసీ కాలనీలో నీళ్ళు రావడం లేదు. ఆ, జనాలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలామంది కాల్స్ చేశారు, అన్నయ్య నీళ్ళు రావడం లేదు, ఎట్లా ఏం చేయాలి అని చెప్పేసి నాకు కాల్స్ వచ్చాయి. బట్ నేనేం చేశానంటే, మన మాజీ కౌన్సిలర్ పట్టణ అధ్యక్షులు గజవాడ నాగరాజ్ సేట్ ఉన్నారు కదా, మన గజవాడ నాగరాజ్ సేట్ గారికి కాల్ చేసి ఈ సమస్య గురించి మాట్లాడితే సే- సేట్ అన్నారు రేపు లేదా మర్నాడు బోరేపిస్తున్నాం అని చెప్పి చెప్పారు. బట్ ఏందనంటే సమస్య రాగానే సమస్య తీర్చే వాళ్ళు దేవుడు. ఫస్ట్ చెప్పాలంటే సమస్యలు అందరికీ వస్తాయి కానీ తీరాయి. బట్ ఇది ఒక రామాయంపేట్ విలేజ్కి సంబంధించిన సంస్థ సమస్య, కాలనీకి సంబంధించిన సమస్య. ఒక కాలనీ మొత్తం బీసీ కాలనీ అంటే ఎన్నో వాడు, పదకొండో వాడు, ఆ కాలనీకి సంబంధించిన సమస్య. ఈరోజు కాలనీకి వస్తుంది, రేపు ఈ కాలనీకి వస్తుంది, ఎల్లుండి ఇంకో కాలనీకి వస్తుంది, ఆ ఎల్లుండి ఇంకో కాలనీకి వస్తుంది. సమస్యలు అనేటివి ఒకదానికైనా ఒకటి ఒకదానికొకటి టైప్ చేసి ఉంటాయి, లింకప్ చేసి ఉంటాయి. సమస్యలని వెతుక్కుంటూ వస్తాయి. సమస్యలు అనేది పరిష్కారాలు, ప్రాబ్లం సమస్యలు తీరవు కానీ సమస్యలు రావాలంటే చాలా వస్తాయి. ఎక్కడ సమస్యలు అక్కడనే పడిపోయి ఉన్నాయి. బట్ నేను పర్సనల్గా సేటుకు కాల్ చేశాను, మన పట్టణ అధ్యక్షులు నాగరాజ్ సేట్ గారికి. మరి ఇట్లా బీసీ కాలనీ నుంచి కాల్స్ వస్తున్నాయి, రెండు నెలల నుంచి రెండు రోజుల నుంచి నీళ్ళు రావడం లేదని చెప్పి చెప్పారు అని అంటే, ఆ, రేపు కానీ ఎల్లుండి కానీ బోర్ వేపిస్తున్నాం, కొంచెం నీటి సమస్య ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. బట్ ఏందనంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది, బట్ సేట్కి అవసరం లేదు. కానీ సేట్ ఎందుకు వేపిస్తుండు? అంతే అది. ఎందుకంటే సెనా జే సేట్కి జనాల మీద ఉన్న ప్రేమ. పదవీలు ఉంటే రేపు పోతాయి పోయి, మంచి మనసు ఉండాలి. ఒక్కటి చెప్పాలంటే మనసు ఉంటే మార్గం ఉంటే, మన్- మనసు ఉంటే మంచి మార్గం ఉంటుంది. బస్ ఒక్కటే. పదవిలియలు ఉంటే రేపు పోతాయి. మంచి అనేది మనం కొనుక్కుంటూ వచ్చేది కాదు, కష్టపడుతూ వచ్చేది. బట్ ఇప్పుడు సేటు బోర్ ఇప్పిస్తున్నాడు సొంత డబ్బులతోని. బట్ అవి సేటుకి వస్తాయో అనేది మనకు తెలియదు. బట్ సమస్య వచ్చింది, రాగానే రేపో మర్నాడు అంటే సమస్య వచ్చిన తెల్లారి మూడు రోజులలోనే పరిష్కారం అంటే not a joke. ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో ఈ ఉన్న కమిషనర్ కానీ ఎవరు కానీ ఎవరేం పట్టించుకోవట్లేదు. బట్ సేట్ ఓన్గా బోర్ ఇప్పిస్తా అని చెప్పి చెప్పిండు. Thank you Seth, Gajawada Naraj Seth. But ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మైనంపల్లి రోహిత్ అన్న, జర ఇలాంటి సమస్యలు మళ్ళీసారి ఎలాంటి వెలుగులోకి రాకుండా చూసుకోవాలనేది. ఎందుకంటే జనాలకి ఎవరికి ప్రాబ్లం కావద్దు. అంటే నీళ్ళ గురించి పెట్టి మీ పేరు చెప్తున్నానంటే ముచ్చట కాదు. ఎందుకంటే ఎవరు అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటా నేను. రైట్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.